యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనగా ఈ రోజు పాదయాత్ర చేస్తున్న కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మీ జిర్రా మాల్యాద్రి రెడ్డి, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
నమస్తే, welcome to C M D News. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే సైకిల్ పాయింట్ దగ్గర అయితే ఉన్నామండి. యువగళం పాదయాత్ర అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే ఈ రోజు మొదలు కాబోతోంది. నారా లోకేష్ బాబు యువగళం చేసిన మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల పాదయాత్రగా సెల్ఫీ పాయింట్ నుంచి రెండు వేల తొమ్మిది వరకు అయితే పాదయాత్రలు అయితే వెళ్ళనున్నారు. సో ఈ రోజు అయితే అభిమానులు, అలాగే ఎంతో మంది ప్రజలు కూడా ఈ పాదయాత్రలో అయితే పాల్గొంటూ ఉన్నారు. ఇక్కడైతే చాలా మంది టీడీపీ నాయకులు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళని కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రెండు వేల స్తూపం వరకు కూడా పాదయాత్రగా ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు అయితే నడవడం జరుగుతూ ఉంది. సార్, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
భారతదేశానికి స్వాతంత్రం తెచ్చేందుకు ఆనాడు బ్రిటిష్ వారి పైన ఏ విధంగా అయితే మహానాయకులు పోరాటం పోరాటం చేశారో అంతకన్నా ఎక్కువగా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కన్నా దారుణంగా పరిపాలన గత ప్రభుత్వం మీద బానిస సంఖ్యలను విడిపించుకొని స్వేచ్ఛ స్వాతంత్రం కోసం పోరాడుతూ కావలి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పోరాడుతున్న సందర్భంలో నేను ఉన్నాను, మీ సమస్యలు నేను చూస్తాను, మీ మీ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను అండగా ఉంటానని చెప్పి ఆనాడు లోకేష్ గారు అందరికన్నా ముందుగా బయటకు వచ్చి ఈ పాదయాత్రను మూడు దాదాపు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్రతో ప్రజల్లో ఒక్కసారి ఒక ఉప్పెనల గుండె ధైర్యాన్ని, భరోసాని ఇచ్చేందుకు ఆయన వచ్చాడు. అదేవిధంగా కావలి అదృష్టం ఏమిటంటే కావలి నియోజకవర్గంలో కొత్తపల్లి దగ్గర రెండు వేల కిలోమీటర్ల మైలురాయి స్తూపాన్ని వేసి ఆ స్తూపం వేసి ఈ రోజుకి దాదాపు మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏదైతే కావలి ప్రజలు అలనాటి బ్రిటిష్ పరిపాలన కన్నా అత్యంత భయభ్రాంతులతో భయ భయపడుతున్న సందర్భంలో నేను వస్తున్నాను అని డైనమిక్ గా మన దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి కావలి నియోజకవర్గంలో అడుగు పెట్టి ముప్పై మూడు వేల మెజార్టీతో గెలుపు పొంది ఆ పాదయాత్రకు భిన్నంగా ఆ దానికి స్ఫూర్తి ఇస్తూ ఈ రోజున ఆ స్తూపం వద్దకు కావలి నుంచి కూడా మేమందరం కూడా పాదయాత్రగా ఆయన తోటి చేయి చేయి కలిపి అందరూ కూడా ఒక కావ్య దొండ మాదిరిగా బయలుదేరుతూ ఉన్నాం. ఇదంతా కూడా ఈ కేవలం కావలి నియోజకవర్గానికి కాదు, నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో మా నియోజకవర్గంలో ఈ స్తూపం ఎందుకు లేదు, మా నియోజకవర్గంలో మేము ఎందుకు ఈ విధంగా చేయలేకపోయా అని చెప్పి లోకేష్ కాబోయే రాబోయే తరాలకు, భావి తరాల యువతకు ఎంతో భవిత కల్పిస్తూ ఉన్నాడు పారిశ్రామికంగా. అటువంటి సందర్భంలో కాబోయే ముఖ్యమంత్రిగా లోకేష్ ని స్ఫూర్తిగా తీసుకొని మన ప్రీతమ శాసనసభ్యులు ఇంత ఆయన స్ఫూర్తి కోసం, ఆయన చేసిన కృషి కోసం ఈ విధంగా చేయటం అనేది మా అందరికీ కూడా కావ్య కృష్ణారెడ్డి గారు మా కావలి ఎమ్మెల్యే అని కాళ్ళ ఎగరేసి గర్వంగా చెప్పుకునే విధంగా చేస్తున్నటువంటి salute M L A sir.
T D P senior నాయకులు అయితే మనతో ఉన్నారు. వారిని కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఎంతో మంది నాయకులు అయితే ఇక్కడ అసెంబ్లీ అయ్యారు కావ్య కృష్ణారెడ్డి గారితో కలవడానికి, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది రెండు వేల కిలోమీటర్ కాదు, మరో విప్లవానికి పునాదిగా ఉంది కాబట్టి ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ఎంతో మంచి హృదయంతో తీసుకున్న నిర్ణయంగా కూడా భావిస్తున్నాం. కానీ లోకేష్ బాబు గారికి ఎంతో మంది మట్టి మట్టి పప్పు పప్పు అంటారు. మట్టి వాసన తెలిసిన ఏదైనా ఒక చెట్టు కానీ ఒక వృక్షం కానీ పెరగాలంటే మట్టి వాసనతోనే పెరిగి వస్తుంది. అదే లోకేష్ బాబు గారు ఆ మట్టి వాసన అంటే ఎంతో ప్రపంచానికి, దేశ దేశానికి తెలియపరిచినారు. కాబట్టి దాన్ని ఈరోజు అనేక విప్లవాత్మకమైన ఎన్ని అప్పులున్నా కానీ లోకేష్ బాబు గారు చేసిన దాన్ని ఈ రోజు మా కావ్య కృష్ణారెడ్డి గారు దాన్ని బలపరుస్తూ లోకేష్ బాబు కాబోయే ముఖ్యమంత్రి, చాలా యువకుడు, ఉత్సాహవంతుడని అదే స్ఫూర్తితోని మా కృష్ణారెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేసుకుంటూ మంచి అభివృద్ధి చేస్తూ కావలికి వెనుకబడి చేయాలని ఒక దృక్పథంతో పనిచేస్తున్నాడు. దానికి ఎంతో విచారం చేస్తున్నాడు. అభివృద్ధిలో కావ్య ప్రపంచ అభివృద్ధి మొత్తం తీసుకున్నాడు లోకేష్ బాబు గారు. మన ఆంధ్రప్రదేశ్ చూడాలని నారా చంద్రబాబు నాయుడికి జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఆంధ్రప్రదేశ్ కి చంద్రబాబు ఒక చెట్టు అయితే మరో వృక్షం పవన్ కళ్యాణ్ గారు. అదే విధంగా బీజేపీ కూడా తోడయి ఈ అభివృద్ధిలో అంత బాగా ముందుకు తీసుకొస్తుందంటే ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ జోహార్ ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారు వర్ధిల్లాలి, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
టీడీపీ నాయకులు శ్రీనివాసరావు గారు అయితే మనతో ఉన్నారు. వారిని కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ రోజున ఎంతో అంగరంగ వైభవోపేతంగా ఒక పండగ వాతావరణం అయితే ఇక్కడ నెలకొని ఉంది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
రాష్ట్రంలో తొలిసారిగా లోకేష్ పాదయాత్ర జరిపిన సందర్భంగా మూడు సంవత్సరాలు దాటాక ఈ కావలి తహసీ ఎమ్మెల్యే గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పాదయాత్రని ప్రారంభిస్తున్నారు. ఈ కారణంగా శాసనసభ్యులు చెప్పిన ప్రకారంగా ఈ నియోజకవర్గం నలుమూలల నుండి రాష్ట్ర ఆదేశానుసారంగా ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం విశేషంగా జరుగుతూ ఉంది. ఇది పండగ వాతావరణంలో జరుగుతూ ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, వారి కార్యకర్తల్ని, నాయకుల్ని ఉత్తేజపరిచే విధంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా జరగాల. జరిగితే గానీ పునరుత్తేజంతో పార్టీ కార్యకర్తలు పాల్గొంటారని చెప్పేసి ఆశిస్తూ తెలుగుదేశం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
So ఇలా దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి మన CMD news ఛానల్ అయితే ఇంకా ఎన్నో రాబోతూ ఉన్నాయి. సో చూస్తూనే ఉండండి CMD news. కెమెరామ్యాన్ వినోద్ తోటి Kamakshi, selfie point iconic point నుంచి.
యువత ఆశయాలకు దారి చూపిన చారిత్రాత్మక యువగళం పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ అనగా రేపు కావలి ఎమ్మెల్యే శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా నిర్వహించబడనున్న యువగళం స్ఫూర్తి పాదయాత్ర కావలి ఎన్టీఆర్ బొమ్మ వద్ద నుంచి కొత్తపల్లి రెండు వేల కిలోమీటర్ల మైలురాయి వరకు స్ఫూర్తిదాయకమైన పాదయాత్ర. యువత కోసం, ప్రజల కోసం, భవిష్యత్తు కోసం యువగళం అడుగులు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు బుర్లా శ్రీధర్ రెడ్డి, కావలి టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
గుంట గుంటకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.